చేత అడ్రస్ కూడా ఇచ్చి రాకపోయా? నా వైపు చూస్తావు ఎందుకయ్యా? రేపటి నుంచి వాడు సినిమా హాల్కి వచ్చినట్టు రోజు నీ అడ్డాకి వచ్చేస్తాడు. ఓ నాలుగు షోలు కంటిన్యూస్ గా ఇచ్చాడంటే ఈయన బయోడేటా మొత్తం చెప్పేస్తావు. దెబ్బతో రాంకోటికి రాంభజనే.
ఏమిట్రా మళ్ళీ వచ్చావు?
ఇక్కడ సోల్డరింగ్ రాడ్ పెట్టాను సార్.
వాడి దగ్గర తీసుకో.
ఇంత ఇంతింతే ఆలోచిస్తే అంత ఇంతింతే.
ఆ కుర్చీ ఎవరికిరా?
అది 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 నువ్వు కాలు పెట్టుకుంటే తెచ్చారన్నా.
అరే, నా మీద నీకు అభిమానం పోలేదురా.
అవునన్నా.
ఏంట్రా అది?
మందన్నా ఓ స్మాల్ ఏమంటావా?
లార్జీ.
ఓకే అన్న, ఇది కొనడానికి షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడన్నా పద్దెనిమిది ఏళ్ళు చిన్న చిన్న కుర్రోళ్ళన్నా. చిచి, దేశం నాశనం అయిపోతుందన్నా.
రై, ఆ మాటకొస్తారా లేడీస్?
చా చూడనే వాటరా అన్నా?
నీట్ కిక్కుడు లేకపోతే ఏమైనా కానీరా, ఈ మందు కొట్టడం అన్నది భయంకరమైన అలవాటురా.
ఓకే,
అస్సలు ఎంకరేజ్ చేయకూడదు.
కరెక్ట్ అన్నా.
మనలో కూడా రా పగలనక రాత్రనగా కళ్ళు తెగ తాగేస్తున్నారా.
అన్న వీళ్ళు మారే మార్గమే లేదన్నా.
అంత గమ్మున మారరా. ఇంకో లాజ్ చేసుకో. తాగిన వాళ్ళని చంపేస్తాం రూల్ పెట్టాలరా, అదొకటే మార్గం.
అవునన్నా.
భోజనం ఏం తిందాంరా?
భోజనం అంటే గుర్తొచ్చిందన్న, కిందోళ్ళు మనల్ని భోజనం ఇచ్చారు, అది మర్చిపోయమని మందేస్తున్నాం.
అయితే మనం ఏమైనా తాగుబోతులు ఏంట్రా తాగి పడిపోవడానికి?
కరెక్టే.
ఇదిగో ఇక్కడ రెండు పెగ్గలేసి కిందకెళ్ళి నాలుగు ముద్దలు తినేసి గుడ్ నైట్ చెప్పి వచ్చేస్తాం.
కనిపెట్టరు కదన్నా.
చవరుగా భలేవాడివే రే. నేను తాగితే మా అమ్మ కూడా కనిపెట్టలేదు తెలుసా.
ఎలా మేనేజ్ చేసేవాడు అన్నా?
ఆ రోజు రాత్రి నేను ఇంటికి వెళ్ళగా. Good morning. ఏమండి?
ఏంటండి?
ఈ ఫ్లాట్ మీదేనా?
ఇదివరకే చూసారుగా.
బ్యాక్ నుంచి చూశాను, ఫ్రంట్ నుంచి చూడటం ఇదే ఫస్ట్ టైం.
నాన్సెన్స్.
నిన్నే
తాత. ఏంటన్నా అలా నడుస్తున్నావు?
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి వెయ్యాలి.
కరెక్ట్. ఆచి తూ
రా బాబు.
నమస్కారం.
నమస్తే. నీకోసమే ఎదురు చూస్తున్నాం. ఏంటి బాబు మొహం అలా ఉబ్బింది? జలుబు చేసిందా? కూర్చోండి.
క్వశ్చన్ ఆన్సర్ రెండు ఆవిడే ఇచ్చేస్తుంది దేవత. ఆంటీ నైట్ డ్రెస్ కొంచెం హెవీగా లేదు?
Latest fashion.
ఈ రంగు బాగుంది, మంచి కలర్.
మా అమ్మాయే సెలెక్ట్ చేసింది బాబు.
ఆహా, నమస్కారం.
ఏమయ్యా వచ్చేసారా? నీకే.
నీకే.
ఓ నమస్కారం, కూర్చోండి కూర్చోండి.
ఉమ్.
అయ్యో జాగ్రత్త.
డిజైన్ బాగుంటే పడి చూస్తున్నాను.
మా అమ్మాయే కుట్టింది.
ఆహా,
పొద్దున పేపర్ చూసారా?
ఆ.
నాంపల్లిలో మర్డర్ జరిగింది.
మీ అమ్మాయి చేసిందా?
మొన్నది బొమ్మ గీస్తే ప్రైజ్ వచ్చింది.
నిన్న మీ అమ్మాయిని చూస్తే నా ప్రాణం మీదకి వచ్చింది. నమస్తే. కూర్చోండి.
అయ్యో,
ఏ ఏంట్రా?
అన్నయ్య నువ్వు అన్ని చూసా, ఈ ఫ్లోరింగ్ మిస్ అయ్యావు.
ఇది కూడా మా అమ్మాయే.
తుడిచింది కదా.
ఆ,
ఇంక లేనా అన్నా?
ఇందా నుంచి అదే ట్రై చేస్తున్నానే.
దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే పరమేశ్వరరావు గారి పాపకి
పొగరెక్కువ.
శుభ్రత ఎక్కువ.
అన్నం వడ్డించండి ఆంటీ.
వడ్డించాను కదా బాబు.
ఆ,
ఇంకొంచెం వెయ్యమని ఆడు ఉద్దేశం.
అలాగే.
లేకలే తినకూడదురా, కొంచెం కొంచెం తినాలి.
అలాగే.
పాప ఏం చదువుకుందా ఆంటీ?
బిఏ చదివింది బాబు.
ఆహా,
మగపిల్లల అల్లరి ఎక్కువైందని తర్వాత మేమే మాన్పించేశాం.
మంచి పని చేశారు. అసలే మీ అమ్మాయి కత్తిలా ఉంటుంది కదా. అంటే నా ఉద్దేశం కత్తి షార్ప్ గా ఉంటుంది కదా, అంత తెలివైందని.
కరెక్ట్ గా చెప్పావు బాబు. తను ఇంటర్లో ఉన్నప్పుడు మా ఎదురింటి అబ్బాయి కూడా ఇలాగే తను కత్తిలా ఉందనేవాడు.
వాడే ఉద్దేశంతో అన్నాడు.
పెరిగేనా బాబు?
దిగిపోద్ది.
దిగిపోతుందా?
అంటే పప్పుచారు రుచిపోద్దని.
ఓ,
మేము ఎవరిని పడితే వాళ్ళని భోజనానికి పిలవం బాబు.
అందరికీ నీ అంత పొలం ఉండదుగా బాబు.
నువ్వంటే ఏదో మంచివాడివి కాబట్టి.
అది
ఈ కాలం సిటీలో పిల్లలు మరీ చెడిపోతున్నారు బాబు. టెన్త్ పాస్ అవగానే సిగరెట్టు,
ఫెయిల్ అయితే మందు.
యా, ఇందాక మేము కూడా షేమ్ టు షేమ్ అదే టాపిక్ మాట్లాడుకున్నాం కదరా.
మీరు తాగొచ్చారు కదూ.
అన్ని కరెక్ట్ గానే మేనేజ్ చేసామే, ఎలా దొరికేసాం?
భోజనం కుడి చేత్తో చేసి ఎడ చేయి కడుక్కుంటుంటే దొరకరు.
వాడు సామాన్యుడు కాదే బాబు. రాగానే నన్ను ఇక్కడ కొట్టాడు, నిన్నైతే ఏకంగా కౌగిలించేసుకున్నాడు.
వాడినంత ఈజీగా వదలకూడదు. మన పవర్ ఏంటో చూపించాలి.
జై చిరంజీవ, జై జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
రే
అన్నా ఏం చేస్తారేమో.
ఆవో,
రండి సార్.
ఏంటి సిస్టర్?
కొత్త చొక్కా వేసావేంటి?
ఇవాళ హ్యాపీ బర్త్డే సిస్టర్.
నిజమా?
ఒట్టు అమ్మతోడు.
హ్యాపీ బర్త్డే వేణన్నయ్య.
Thank you sisters.
సాయంత్రం టెన్ డౌనింగ్ స్ట్రీట్కి వచ్చే.
ఎందుకు సిస్టర్?
నీ బర్త్డే మేం సెలబ్రేట్ చేసుకుంటాం.
మీరు సెలబ్రేట్, మరి నేనేం చేయాలి సిస్టర్?
బిల్లు కట్టాలి.
నా దగ్గర డబ్బులు లేవు సిస్టర్.
అప్పు చేయి, తప్పు చేయి, కానీ సాయంత్రం పార్టీ అరేంజ్ చేయి.
అసలు
అదే చేత వాణ్ణి కూడా తీసుకురాలే, లేకపోతే మా మీద పడి ఏడుస్తాడు.
అలాగే సిస్టర్.
మంచిది. ఈ రోజు పబ్బులో వాడితో ఆడుకుంటాను చూడండి, దెబ్బకి వాళ్ళూరు పారిపోవాలంతే.
మనల్ని ఎవడూ ఆపలేడు అసలు. పద.
ఆగండి,
ఇన్సైడ్ I'm giving party. లోపల నేను పార్టీ ఇస్తున్నాను.
బిల్లు బయటికి పంపిస్తాను, మీరండి.
ఇదేంట్రా మనల్ని మాత్రం ఆపేశాడు?
అంటే ఈ సెటప్ కి గెటప్ సరిపోవట్లేదనే.
ఇప్పుడు ఏం చేద్దాం?
పది నిమిషాల టైం, పదివేలు క్యాష్, మిగతాది నాకు వదిలేయ్.
ఏంటి?
Fantastic! Nice dress.
Look hands.
Cute. Okay, come on, let's go.
Thanks.
Friends, ఎవరైనా పుట్టినరోజు అంటే గిఫ్ట్ ఇస్తారు, లేకపోతే ట్రీట్ ఇస్తారు. కానీ మన ఫ్రెండ్ ఒకరు మనందరికీ తన డాన్స్ తో ఎంటర్టైన్మెంట్ ఇస్తానంటున్నారు. He is Mister Satyanarayana Murthy from Amalapuram.
శభాష్, ఆడిది మనూరే. నన్నా అయ్య బాబాయ్.
కాదన్నయ్య, ఇటు ఎప్పుడు మనం అడుగు ఆచి తూచి వేయాలి అని నువ్వే చెప్పావు కదా.
కరెక్ట్ కరెక్ట్.
ఎందుకు పనికొస్తావు నువ్వు?
లే
ఎందుకు పనికొస్తావు నేను? నీకు ఈ మధ్యన బాగా బుద్ధి బాగా మెరుగుపడ్డా. పొద్దున్న జడుపుకుంటే పది రూపాయలు కూడా తేలేకపోయావు. ఈ ముష్టి మూడు రూపాయలకి నాకు గ్లాస్ సారా కూడా రాదు.
ఏమా తప్పు తప్పు తప్పు.
ఏంటి నిన్ను చంపేస్తాను వాళ్ళ.
ఊరుకోవా. ఏంటే చిన్నపిల్ల కొడతా?
నిన్ను కడితే నువ్వు ఊరుకుండా, అందుకే చిన్న పిల్లలు పట్టుకుంటాను తప్ప.
ఏ ఊరుకోవా. ఇగో మర్యాద చెప్తున్నాను, చిన్నపిల్ల కొట్టదు.
అమ్మా ఏమే నిన్ను అడుక్కు రమ్మని చెప్పి పంపిస్తే రౌడీలు పెట్టి నన్ను కొట్టిస్తావే నువ్వు.
అమ్మా ఏడవకమ్మా నా బంగారు. ఇంకా నిన్ను చెప్తా కొడతాను, మళ్ళీ చంపుతారే.
తప్పే. అమ్మా అన్నయ్య ఏమైందన్నయ్య? ఏమైంది?
లేకపోతే చిన్నపిల్ల కొడతాడు రాడు, తొక్కి నారదిస్తాని అనుకున్నావు.
అయ్యో తప్ప చచ్చిపోతున్నా. ఏమైంది?
లేకపోతే చిన్నపిల్ల మీద చేసుకుంటాడు రాడు, చంపేస్తాను. అడ్డు అడ్డు ఏడకమ్మా, ఇంకేమనడులే. దా దా కూర్చో. అడ్డే నా బంగారు తల్లి. నాన్న నీ పేరేంటి?
సరస్వతి.
సరస్వత. ఏం చదువుతున్నావు?
చదవట్లేదు.
చదవట్లేదా? అయ్యయ్యో, ఎవరు చదువుకోకపోయినా పర్లేదు కానీ సరస్వతి చదువుకోకపోతే ఎలా? ఇదిగో నువ్వు రేపటి నుంచి పని మానేసి బాగా చదువుకో. ఎందుకంటే మీరు పని పిల్లలు కాదమ్మా, పసిపిల్లలు. ఇదిగో నువ్వు బాగా చదువుకుని ఇందిరాగాంధీ మహాత్మా గాంధీ ఉన్నారుగా, వాళ్ళంత పెద్దదానం అయిపోవాలి, సరేనా? ఆ విషయంలో మాత్రం మనం కాంప్రమైజ్ కాకూడదు. ఇదిగో ఇదిగో ఈ డబ్బులతోటి బ్రెడ్ తిని పాలు తాగి బొజ్జో. ఇదిగో ఈ డబ్బులతోటి రేపు పొద్దున ఇడ్లీలు తిని మళ్ళీ పాలు తాగేసాయి. ఎల్లుండి ఏం చేస్తావు? ఈ డబ్బులన్నీ నువ్వు ఉంచేసుకో. ఉంచేసుకుని బాగా తిని బాగా చదువుకో, పని మానే. మో ఈ డబ్బులన్నీ ఇందులో దాచేసుకో, లేకపోతే ఆడు దొబ్బేస్తాడు. జాగ్రత్త దాచుకో నా బంగారు తల్లి. ఇదిగో వాళ్ళు లెగిస్తే ఈ కర్ర తీసుకుని ఆ నెత్తి మీద డబేల్మని కొట్టి చచ్చిపోతాడు యాదవా. దామా దా దా వెళ్ళమ్మా, ఇంకేం భయలేదు.
వెళ్ళు వెళ్ళు.
ఎవడైనా సరే చిన్నపిల్లలు కొడితే మాత్రం నా గుండె మండిపోద్దురా. ఆరేళ్ల పిల్లని చూస్తే ఎవరికైనా కాల్చాలనిపిస్తుందిరా? దాన్ని పట్టుకొని తుపాకీతో కాల్చేస్తారు. నా కొడుకులు దొరికితే చంపేస్తాను, ముక్కలు ముక్కలు నరికి చంపేస్తాను, వాడిని చంపేస్తాను. నా భోగి మంటలో పాసామాలిసి తగలబెట్టాడు, తగలబెడతాడు శవాన్ని. లేకపోతే నా బంగారు తల్లిని చంపుతారా? రాయ్ నాడి చంపేస్తాను, వాడు వదిలిపెట్టను, చంపేస్తాను. నా బంగారు తల్లిని చంపేశారా, చంపేస్తాను, చంపేస్తాను.
ఏంటి వేణు, బంగారు తల్లేంటి, చంపడం ఏంటి? ఏమైంది తనకి? లవ్ ఫెయిలియరా?
ఓ రకంగా అలాంటిదే.
పేరేంటి?
లావణ్య.
అందంగా ఉంటుందా?
చాలా.
ఏం చదువుకుంది?
రెండో తరగతి.
రెండో తరగతా?
చంపేస్తాను, చంపేస్తాను నా బంగారు తల్లి.
వస్తున్నా.
అడుగు రా. ఏంట్రా మీ అమ్మ మా అమ్మ ఇటు వచ్చారు, ఏం చేశావు?
ఏం చేసిందా? బడెగ్గొట్టి పొలాలంట తిరుగుతూ పెత్తనాలు చేస్తుంది.
నా బంగారం బడి మానేయటమా? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. అసలు ఇవాళ స్కూల్ ఉండదు.
అవును మామయ్య, స్కూల్ లేదు, ప్రామిస్.
ఎందుకే లేదు?
ఆ స్కూల్ తాళాలు పోయి ఉంటాయి.
కాదు మామయ్య, మాస్టారే పోయారు.
అయ్యో
అయ్యో పాపం, నిన్న కూడా చూశాను, దుక్కలా ఉన్నాడే.
ఇవాళ కూడా అలాగే ఉన్నానమ్మా.
అయితే మీరు ఇంకా చచ్చిపోలేదండి?
ఇంకా లేదండి, మీరు చచ్చిపోమంటే చచ్చిపోతాను.
అయితే నువ్వు కలగానే ఉంటావురా.
చూసారా మాస్టారు, దీన్ని బడికెళ్ళమంటే మీరు పోయారని చెప్పింది.
అవును, మీరెందుకు వచ్చారటు?
మిమ్మల్ని పరామర్శిద్దామని వచ్చాను బాబు.
ఏమైంది?
మీ అమ్మగారు చచ్చిపోయారని చెప్పి నిన్న మధ్యాహ్నం స్కూల్ నుండి వచ్చేసి. ఏమా మీరు బాగానే ఉన్నారు కదా?
మా అమ్మని కూడా చంపేస్తావా నువ్వు?
ఏ, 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 ఏ,
ఏడుస్తుంది.
అయ్యో. ఏడవ, ఏడవ, ఏడవకు, ఏడవకు, ఏడవకు. అన్ని మాయపోలురా నీకు. దా, దా, నాన్న.
అన్నయ్య, దాన్ని ఎప్పుడు నువ్వు వెనకేసుకొస్తున్నావు? గారాబు ఎక్కువైపోయింది.
ఈ పిల్లని ఇంకా ఇక్కడే ఉంచితే వాళ్ళ మామయ్యలాగే తయారవుతుందమ్మా. చూడమ్మా, ఒకే వరలో రెండు కత్తులు, ఒకే బోన్లో రెండు పుల్లు ఉండొచ్చు గాని ఒకే చూరు కింద వీళ్ళిద్దరూ మాత్రం ఉండకూడదమ్మా.
దా, ఆ, ఆ. నాకా? నెక్స్ట్ ఏం కల్పన?
పప్పుచారు.
ఓకే.
సత్యం, పక్కింటోళ్ల మనవరాల్ని ఎప్పుడైనా చూసావట్రా?
ఉమ్. ఏ?